ఇల్లు కొంటారా, ఓపెన్ ప్లాట్ ప్లాట్స్ కొంటారా?
అయితే హండ్రెడ్
లేక
ఓపెన్ ప్లాట్ కొనమనే చెప్తాను. ఎందుకు తెలుసా?
ఇల్లు కొనరు.
ఇల్లు ఎందుకు కొనట్లేదంటే
నాకు అప్పటి నుంచి డౌట్ సార్, మీ మార్కెటింగ్ అంతా చాలా మందితో మాట్లాడాను, వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్, ఎందుకు ఇష్టపడట్లేదంటే మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు అయినా సరే ఇల్లులు ఎందుకు కొనుక్కోవట్లేదంటే దాన్ని బ్లాక్ చేయడం ఇష్టం లేక. అంటే మనీ మనీ ఏదైతే ఉందో ఇల్లు కొన్నప్పుడు కొంచెం బ్లాక్ అయిపోతుంది. అదే దాన్ని ల్యాండ్ మీద పెట్టుంటే రెట్లు పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రి- ఒక జెన్యున్ ఎగ్జాంపుల్ చెప్తా దీనికి.
వేస్తాడు, వేస్తే అయిపోద్ది.
మా కోకాపేట ఏరియాలో ఓకే, ఒక పర్సన్ ఇల్లు కొనుక్కోవాలంటే రెండు నుంచి మూడు కోట్లు పెట్టాలి. అదే పర్సన్ ఆ రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు వేరు వేరు ప్లేసుల్లో చిన్న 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 ప్లేసుల్లో ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అలా పెట్టేసి వచ్చేసారు. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత చూడండి, ఈయనది ఇరవై సంవత్సరాల లోన్ ఏదైతే ఉందో అది నడుస్తూనే ఉంటుంది. ఈయన ఇంక వేరేది ఏది చేసుకోవడానికి ఉండదు. ఈ చిన్న చిన్న ప్లాట్లు కొనుక్కున్న పర్సన్ కనీసం లేదంటే పది ప్లాట్ల నుంచి పన్నెండు ప్లాట్లు వస్తాయి. ఒక్కొక్క ప్లాట్ ఒక్కొక్క ప్లాట్ అమ్ముకున్నా కూడా ఈయనకంటే ధనవంతుడు అవుతాడు.